Hi, hello friends, good morning. Work అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు ప్లాస్టింగ్ చేయాలి. చాలా రోజుల నుంచే చేస్తున్నాం ప్లాస్టింగ్. అది రెండు పోర్షన్ అనమాట. బ్యాక్ సైడ్ పోర్షన్ అయిపోయింది. బెడ్రూము, హాలు, కిచెను, బాత్రూమ్ అన్నమాట. బాత్రూమ్స్ ఇంకా చేయలేదు. బెడ్రూము, కిచెను, హాలు ఈ మూడు ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాము. వెనకాల సైడ్ అయితే అయిపోయింది. ఇది ఫ్రంట్ సైడు. కిచెన్ అయితే ప్లాస్టింగ్ అయిపోయింది. బెడ్రూమ్ అయిపోయింది. ఈరోజు అయితే హాల్ అయితే ప్లాస్టింగ్ చేయాలి. అందువల్ల సిమెంట్ అయితే కలుపుతున్నాను నేనైతేని. ఇద్దరు మేస్త్రీలు అయితే వచ్చారు. డైలీ ఇద్దరు మేస్త్రీలే. నేను, నాతో పాటు వేరే అక్క వస్తే వస్తుంది, లేదంటే జెంట్స్ని పంపిస్తారనమాట. మామూలుగా అయితే ఇద్దరు మేస్త్రీలకి ఒక జెంట్స్, అదే ఒక హెల్పర్ జెంట్స్, నేను అనేసి ఉండాలి. ఒక ఆడోళ్ళు మగోళ్ళు అనేసి. కానీ ఒక్కొక్కసారి మగోళ్ళు లేక ఇద్దరినే ఆడోళ్ళు పంపిస్తున్నారన్నమాట హెల్పర్లని. అప్పుడు కొంచెం కష్టమైపోతుంది. ఇప్పుడైనా సరే జెంట్స్ని పంపించినా కానీ నేనే కలపాల్సి వస్తుంది. తనకు వేరే ఏదైనా వేరే పని ఏదైనా చెప్తున్నాడు. అందువల్ల తనతో పాటుగా నేను కూడా సమానంగా కలపాల్సి వస్తుంది సిమెంట్ అయితేని. ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. వాటర్ పెడుతున్నాడు తనైతేని. నేనైతే వాటర్ పెట్టేసిన తర్వాత సిమెంట్ అయితే సిమెంట్ పాలు అయితే కావాలి.
సీలింగ్కి
ఇలా కలపాలి సిమెంట్ పాలు. ఇది పెట్టిన తర్వాత, వాటర్ పెట్టిన తర్వాత ఫుల్గా ఈ సిమెంట్ పాలు అయితే యూస్ చేస్తారు. సీలింగ్ అయినా సరే, గోడలకైనా సరే. మేమైతే ఎలా చేస్తామో వేరే వాళ్ళు ఎలా చేస్తారన్నది మాకైతే తెలియదు. ఫుల్గా వాటర్తో తడిపేసి ఆ సిమెంట్ పాలు అటేసి వేసిన తర్వాతకి అలా వేయాలన్నమాట సిమెంట్ పాలు. ఆ తర్వాతకి కలిపిన సిమెంట్ ఉంటుంది కదా, మాలు, తెలుగులో మాలు కోసం అంటారు, మనకు తెలియదు. నాకు ఎక్కడ గురించే తెలుసు, తెలుగులో గురించి అయితే తెలియదు. మాలు అంటారు విన్నాను నేను, కానీ ఇక్కడ కలవ అంటారన్నమాట.
అలాగా కొడతారు. కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నాను. ఒక అన్న వచ్చాడు కానీ జస్ట్ ఒక బస్తా కలిపేసి వెళ్ళిపోయాడు. అడుగు అడుగు పైన ఉన్నాడు. ఒక బస్తా అయితే కలిపేసి ఆడేదో చేస్తున్నాడు పైకి వెళ్ళి. కానీ ఒక హెల్పర్ని పంపించినా కానీ తనే చెయ్యాలి, తనే కలపాలనేసి నాకైతే ఉండదు. నాకు చేతనంత మట్టుకు నేనైతే చేసేస్తాను. నేనైతే కలుపుతున్నాను. తను ఒకటి కలిపేసి ఫస్ట్ స్టార్టింగ్ నేను <coughs> ఒకటి కలిపాను, ఇది రెండోది మాట. మొత్తానికి నేనైతే 3 బస్తాలు కలిపాను. అవన్నీ అయితే ఏమో 2 కలిపాడు అన్నమాట. కంటిన్యూస్గా ఇంకా ఖాళీ లేకుండా కలపడమే. ఇంకా అలా కలిపి కొద్దీ వాళ్ళు చేసుకోవడమే, మేము కలుపుకోవడమే. అసలు రెస్ట్ అయితే లేదు రోజు.
வெளியே போடலாம், வெளியே போடலாம் ட்ரம்மு. தண்ணி இங்க నుండి வாங்க. இது தண்ணிக்கு யூஸ் பண்ண வேணாம், அவர் புடிச்சிட்டாரு அவ்வளோதான். எல்லாம் தண்ணி பிடிச்சாச்சுன்னா కానీ யாரோ வந்துட்டு கேட்பாரு. தண்ணி தண்ணி பிடிச்சி போடா காலி பண்ணணும். எதுக்கு அவ்வளோ வேஸ்ட்டு?
అదే మాలు కలపాలి, సిమెంట్ పాలు కలపాలి, వాళ్ళకి ఏం కావాలో అన్నీ మొత్తం వాళ్ళిద్దరికైతే ఇంకా నేను ఇవ్వడమే జరిగిందనమాట. ఇంకా అన్న అయితే ఒక్కొక్కసారి వస్తున్నాడు, లేకపోతే లేదు అన్నట్టుగా ఉండేది. ఒక్కొక్కసారి వచ్చి క్లీన్ చేయడం, కలపడం చేసేసి వెళ్ళిపోయేవాడు అనమాట అన్న అయితేని. మేము రోజుకి ఒక అది బాత్రూమ్, అది సారీ బాత్రూమ్ కాదు, కిచెన్ రూము, హాలు, బెడ్రూము. రోజుకు ఒక రూమ్ స్టార్ట్ చేస్తే ఆ రూమ్ అయితే పూర్తి చేసేస్తున్నాము. ఇద్దరు మేస్త్రీలు, జెంట్స్ ఉంటే జెంట్స్, లేకపోతే నేను, లేదంటే నాతో పాటు ఇంకో అక్క అన్నట్టుగానే మొత్తం నలుగురం కలిపి అదైతే పూర్తి చేస్తున్నాము. కొంచెం ఖాళీగా ఏమన్నా ఉంటే ఇసుక మోయడం, ఏమన్నా ఉంటే పని చేయడం అలాంటివి అయితే చెయ్యాలి. కానీ ఈ రోజు నాకు అంత ఖాళీ అయితే దొరకలేదు అసలునే. ఇంకా కంటిన్యూస్గా అయితే లాస్ట్ వరకు అయితే మేము ఎన్ని బస్తాలు కలిపాము మొత్తం నేనైతే 3, తనైతే 2, మొత్తం 5 బస్తాలు, 5 బస్తాలన్నర అయితే కలిపాము ఈరోజు మొత్తానికి, రూమ్ మొత్తానికి అయితేనే. అందువల్ల అస్సలు ఖాళీ అయితే లేదు. ఇంకా కాసేపు అయితే ఇసుక సరిపోలేదనేసి ఇసుక అయితే నేనైతే మోసాను. కాసేపు ఇసుక మోసి ఇంకా మళ్ళీ కంటిన్యూస్గా కలిపేసి ఇవ్వడం అయితే చేశాను. రెస్ట్ అయితే ఉండదు, చాలా అంటే చాలా ఫాస్ట్. వీళ్ళు ఇంకోటి ఏంటంటే హిందూ వాళ్ళు మాట, కొంచెం work కొంచెం బాగా చేస్తారు. హిందూ వాళ్ళనే కాదు, తెలుగు వాళ్ళు కూడా బాగానే చేస్తారు. కాకపోతే ఇంక ఇలా అలాగా చేసుకుంటూ పోవడమే, ఇంకా కొంచెం బాగా చేస్తారనమాట.
అందువల్ల రెస్ట్ ఏముండదు. ఏదైనా కొంచెం చిన్న ఈ ప్లాస్టింగ్ చేసినప్పుడు అయితే అసలు రెస్ట్ అయితే దొరకదు. ఏదైనా చిన్న చిన్న పనులు చేస్తాం కదా, ఆ పనుల దగ్గర అయితే రెస్ట్ అయితే దొరుకుతుంది. కానీ ఇంక ఈ ప్లాస్టింగ్ దగ్గర తర్వాత గోడలు కడతాం కదా ఇటుకలతోటి, ఆ గోడలు కట్టే దగ్గర అయితే రెస్ట్ దొరకదు అసలని. ఎందుకంటే కలుపుతూ ఉండాలి, ఇస్తూ ఉండాలి, అలా అయిపోతూ ఉంటుంది. కొంచెం అయిపోయినప్పటికీ అది చూసుకుని మళ్ళీ ఎంత కావాలి వాళ్ళని అడిగి ఎంత కలపాలి ఇవన్నీ చేసి కలపడం వల్ల ఇంక అందువల్ల ఇంక ఖాళీ అనేది ఏం దొరకదు. ఇంకా టైం అయితే 1 గంట అయిందనేసి మేమైతే లంచ్కి అయితే దిగేసాము. మధ్యాహ్నానికి అయితే ఇంక ఇక్కడ వరకు అయితే ఫినిష్ చేసాము. పైన సీలింగు హాఫ్ హాఫ్ వరకు గోడలు అయితే పూజ చేసాము.
ఇది సాయంత్రం అన్నమాట. లాస్ట్కి రూమ్ అంతా
ఫినిష్ చేసాము. ఆ చిన్న గోడ ఒకటే మిగిలిపోయింది, ఆ బిట్ ఒకటే వదిలేసాము. కానీ హాల్ మొత్తం అయితే పూసేసాము. ఇంకా టైం లేదు, ఆ చిన్నదైనా పూసేద్దామనేసి ప్లాస్టిక్ చేసేద్దామని అయితే చూసాం. కానీ టైం అయితే అయిపోయింది, పావుతక్కువ 6 ఇలాగ అయిపోయింది. అందువల్ల అదైతే చేయలేదు. ఇంకా రూమ్ అంతా అయితే ఫినిష్ చేసాము. ఇంకా రోజు ఒక రూమ్ అన్నట్టుగా చేస్తున్నామట.
ఇంకా.
సామాన్లన్నీ బయటకు తెస్తే సామాన్లన్నీ క్లీన్ చేద్దామనేసి అయితే తెచ్చేసాను నేను.
ఇంటికైతే వచ్చేసాను, work అయిపోయింది. బట్టలు ఉతకాలి, ఇంటి దగ్గర చాలా work అయితే ఉంది. ఇల్లు క్లీన్ చేయాలి, బట్టలు అయితే ఉతుక్కోవాలి, వంట చేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.